నమస్తే ఫ్రెండ్స్. పూజ చూసారా ఎంత సింపుల్గా చేస్తున్నానో, చాలా నిండుగా అనిపిస్తున్నది కదండి. ఎంతో ఆనందంగా ఉంది. మీరు కూడా చూస్తూ మంచి మంచి మాటలు మాట్లాడుకుందాం. ఏంటంటే కొన్ని విషయాలు నేను తెలుసుకున్నవి, చదివినవి చెప్తున్నానండి. అనుష్ఠానం అంటే ఏమిటి, అలాగే గెలవగలం మనం, సాధకుడికే విజయం అనేది, ఇలా మూడు విషయాలపైన మనం మాట్లాడుకుందామా ఫ్రెండ్స్. ముందుగా అనుష్ఠానం. అనుష్ఠానం అంటే నిర్వచించడం, అమలు చేయడం. చూడండి, దీనినే అనుష్ఠానం అంటారు. ఇది ఒక పని అని కాదండి, ఏదైనా ఒక లక్ష్యాన్ని సాధించడానికి చేసే క్రమబద్ధమైన కార్యక్రమం. అయితే ఇలా ఒకటి చెప్తున్నాను. ఉదాహరణకి ఒక మంత్రాన్ని కొంతకాలం పాటు నిరంతరాయంగా జపించడము అనుష్ఠానమేనండి. అంటే ఏంటి ఇలా చెప్తున్నాను అనుకోవద్దు, అన్నీ తెలుసుకోవాలి కదా. మంచిగా తెలుసుకోవాలనుకున్న వారు తెలుసుకుంటారు కదండి, అందుకనే చెప్తున్నాను. ఇక్కడ నేను విఘ్నేశ్వర స్వామిని చతుర్దశి అండి, సంకష్ట చతుర్దశి రోజు ఇలాగా పెట్టుకున్నానండి. పెట్టుకొని సింపుల్గానే చేసుకున్నాను. దైవారాధన మనసులోని స్మరించుకుంటే ఎంత సింపుల్గా చేసుకున్నా మనకి స్వామి కరుణిస్తారండి, కాపాడుతూనే ఉంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? ఇంకా మనము అనుష్ఠానం గురించి చెప్పుకుందామండి. మన మనసు ఎలాంటిదండి? కోతి లాంటిది. ఒక పనిని ఒకసారి చేస్తే ఫలితం పొందడం కష్టసాధ్యం. అదే పనిని ప్రయత్నపూర్వకంగా పదే పదే చేయడం వల్ల మనసుకు అది అలవాటుగా మారి మంచి ఫలితాన్ని ఇస్తుంది కదండి ఫ్రెండ్స్. అంటే ఏంటంటే ఒక ప్రయత్నం అండి. మనం ప్రతిరోజు నిరంతరాయంగా గుడికి వెళ్ళి భగవంతుని స్మరణ చేస్తూ అదే పని మనిషి అలవాటుగా మారి అతన్ని భగవంతుడికి చేరువ చేస్తుందండి. పురాణ పఠనము నిత్యము చేయడం వల్ల ధర్మము, నిజాయితీ, దయ వంటి విలువలు అలవడతాయి. ఫలితంగా సకల అనర్థాలకు మూలమైన మనసు ద్వంద్వాలకు దూరమై శాంతిని పొంది స్థితప్రజ్ఞతకు దారితీస్తుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో. అంటే కర్మ, భక్తి, జ్ఞాన, యోగ అనుష్ఠానాలు సంపూర్ణ ఆత్మవిశ్వాసానికి ఆలంబనని భగవానుడు గీతలో బోధిస్తారండి. ఇదండి అనుష్ఠానం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా ఏంటంటే అనుష్ఠానము బలంగా గట్టిగా ఉన్నప్పుడు శిల కూడా శివుడిని ప్రతిరూపమవుతుందండి. మహాత్ములు చెబుతుంటారు అలా. మనం ఏ ప్రయత్నం చేసినా మనం ఆచరిస్తూ ఇతరుల చేత ఆచరింపచేసేది చాలా ఉత్తమం అండి. ఈ అనుష్ఠానం అనేది పండితులనే కాదండి, సామాన్యులు కూడా ఈ ప్రయత్నం చేయవచ్చు. ఇంకా ఏంటంటే జ్ఞానము గురువుల కోసం కాదని సమాజం కోసమని సకల శాస్త్రాలు ఘోషిస్తున్నాయండి. అయితే ధర్మరక్షణలో అనుష్ఠానం మొదటిదైతే ధర్మవ్యాప్తి రెండవదండి. నిజమే కదండి. ముఖ్యంగా ఏంటంటే తల్లిదండ్రులంతా ధర్మాచరణలో నిమగ్నమై పిల్లలతో ఆచరింపచేస్తే త్యాగబుద్ధితో ప్రతి ఇంటిని ఒక పాఠశాలగా చేసినప్పుడే అది జీవహితమైన అలరారుతుందండి, అందరికీ మేలు చేకూరుతుంది. ఎంత గొప్పగా ఉందండి అనుష్ఠానం అంటే. ఇలా ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇంకో మంచి విషయం అండి, గెలవగలము అనేది మనకి మనసుకి అనిపించాలి, మనిషికి ఉండే లక్షణం అనేది అది, దాని గురించి తెలుసుకుందాం. అయితే ఇంకో విషయం ఏంటంటే వీడియో లెంత్ అవుతున్నది కాబట్టి ఇంకా నెక్స్ట్ వీడియోలో సాధకుడికే విజయం అనే దానిపైన మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎలా గెలవగలం అనేది చెప్పుకుందాము. అంటే మనసే నిశ్చలంగా ఉన్న సరస్సు లాంటిదండి.
గాలి వీచిన, చిన్న రాయి విసిరినా సరస్సులో కదలికలు వస్తుంటాయి కదండి. అలాగే మనసు అంతే, కొన్ని సంఘటనలు దాన్ని కదిలిస్తుంటాయి. అలాగని మనం వాటిని పట్టుకుని వేలాడకూడదు, కోపాన్ని తగ్గించుకోవాలి.
ఇంకో విషయం అండి, ఇక్కడ వీడియోలో సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసామండి గుడిలో. ఈ పూజ గురించి కూడా వీడియో అప్లోడ్ చేశాను, చాలా మంచిదండి. వీలుంటే తప్పనిసరిగా అతనికి ప్రీతికరమైన మంగళవారం రోజు ఇలా పూజని చేసుకోండి. స్వామి కటాక్షం తప్పక ఉంటుంది.
ఇంకా గెలవగలం అనే దాని గురించి చెప్పుకుందామండి. మనసులో కోపాన్ని అణచివేయాలండి. మనసులో క్రోధం ఆవిర్భవిస్తే ముందు వారికే హాని కలుగుతుంది. మనిషి కొంచెము ఆలోచన జ్ఞానం ఉన్నవాడైతే తెలివి అనే నీటిని కుండలతో కుమ్మరించి దాన్ని చల్లార్చగలడు. ఒళ్ళు తెలియని కోపము మనుషులను ఎటువంటి దారుణానికైనా పాల్పడుతుందండి. కొందరి కోపం మాత్రం ప్రథమ కోపం అంటే ఇట్టే కరిగిపోతుంది. కోపం మనసులో గూడు కట్టుకుని ఉంటే సమస్యగా మారిపోతుంది. ఏంటంటే మనిషిలో సత్వగుణము బలంగా ఉంటే కోపాన్ని అధిగమించగలడండి. ముఖ్యంగా యోగ సాధన కోపాన్ని నియంత్రించగలదు. కోపాన్ని అధిగమించి మనం ఎందుకు గెలవలేమండి? దేనినైనా సాధించగలం. ఏమంటారు ఫ్రెండ్స్? అంటే ఉదాహరణ ఏంటంటే, గౌతమ బుద్ధుడు సహనమూర్తి, ప్రతికూలతల్ని ప్రశాంతంగా ఎదుర్కొన్నాడు. ముఖ్యంగా కోపాన్ని జయించాలనుకున్న వారు మంచి సంస్కారాలు అలవర్చుకోవాలండి. నైతిక జీవనము, సౌజన్యము, మనోవికాసం ఉన్న వారిలో క్రోధం అంత సులభంగా పెంపొందదు. కరెక్టే కదండి? ఇలా మనం సాధించి కోపాన్ని జయించి గెలుస్తాం, గెలవగలం. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే సాధకుడికే విజయం. అంటే ఏ పనిలోనైనా మనం నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి సాధన అవసరమండి. పదే పదే సాధన చేస్తే ఆ పనిలో తప్పులు దొరలకుండా జాగ్రత్త పడగలం. అందుకే అన్నారు కదండి, కృషి ఉంటే మనుషులు నిజంగానే ఋషులవుతారు. నిరంతర సాధన చేసే యోధుడు విజయం ద్వారా స్వాగతం పలుకుతుంది. అంటే సామాన్యుల సైతము అసామాన్యులుగా తీర్చిదిద్దగలదండి ఈ శక్తి సాధనకు ఉంది. అందుకే తప్పకుండా సాధన చేయాలి. అప్పుడు సాధకుడికే విజయము వరిస్తుంది. ఇంకా పూర్తిగా నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. చాలా గొప్ప విషయాలు తెలుసుకుందాము. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay friends, thank you. ప్రయత్నించి చూద్దాం, విజయం మనదే.